ఈ రోజున మనం రెండు విషయాలు చూడబోతా ఉన్నాం. ఒకటి దేవుడు నొచ్చుకోవటం, రెండవది దేవుడు మెచ్చుకోవటం. దేవుడు ఎవరి విషయములో నొచ్చుకున్నాడు, దేవుడు ఎవరి విషయంలో మెచ్చుకున్నాడు, నొచ్చుకున్నప్పుడు ఏం జరిగింది, ఆయన మెచ్చుకున్నప్పుడు ఏం జరిగింది అనే విషయాన్ని మనం ఈరోజు చూడబోతా ఉన్నాం. మొదటిగా మనం ఆలోచన చేయగలిగితే దేవుడు నొచ్చుకున్నాడంటే అర్థం ఏంటి? ఆయన బాధపడ్డాడు. దేవుడు మన విషయములో బాధపడకూడదు. దేవుడు సౌలు విషయంలో బాధపడ్డాడు. దేవుడు అమాలేకుల యొక్క పట్టణానికి వెళ్ళి వారి మీద యుద్ధం చేసి ఆ పట్టణాన్ని పూర్తిగా ధ్వంసం చేయమని చెప్పినప్పుడు ఆ సౌలు ఏం చేశాడండి? ఆ పట్టణంలో ఉన్నటువంటి కొన్ని ఎడ్లను కొన్ని గొర్రెలను బలిసిన వాటిని కడగా ఉంచాడని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే దైవజనుడైనటువంటి సమూయేలు గారు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు సమూయేలు గారికి రంకెలు వినపడుతున్నాయి, అరుపులు వినపడుతున్నాయి. ఈ లోపల సమూయేలు గారు అనుకుంటున్నారు, అయ్యో ఈ సౌలు యుద్ధానికి వెళ్ళాడు, ఈ సౌలు ఉన్నాడో పోయాడో తెలియట్లేదు అని. అతని కోసమో మరి ఎందుకో సమూయేలు గారు వచ్చేటప్పటికి ఆయనకి ఏమి వినపడుతున్నాయండి? గొర్రెల అరుపులు, రెడ్ల రంకెలు వినపడుతున్నాయి. చాలా బాధపడ్డాడు. అయ్యో సౌలు ఏమని అయిపోయాడేమో అనేటువంటి బాధ ఆయనకు పట్టుకుంది. కాస్త ముందుకు వచ్చేటప్పటికి ఓ కేకలేసుకుంటూ వచ్చేస్తున్నాడు. యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చాను అని అంటున్నాడు. అప్పుడు సమూయేలు అంటున్నాడు, అలాగైతే నాకు వినపడుతున్నా ఆ గొర్రెల అరుపులు ఎడ్ల రంకెలు ఏంటి అని అడుగుతున్నాడు. సౌలు అంటున్నాడు, ఓహో అవ్వా, అవి నీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకు జనులు గొర్రెలలోను ఎడ్లలోను మంచి వాటిని వండనిచ్చిరి, మిగిలిన వాటిని నిర్మూలము చేసి తిమి. దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ ఎంత అవివేకమైన పని చేస్తున్నాడు. జనులంట దేవుడికి మనం బలి అర్పిందాం చెప్పి అన్నారట. మరి వాళ్ళకి ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో? బలి అర్పిస్తే ఏం జరుగుద్ది? పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే కొన్ని కొన్ని బలులు అర్పించినప్పుడు అర్పించినటువంటి యొక్క బలి పశువు యొక్క మాంసాన్ని వండుకుని అక్కడ ఉన్న వాళ్ళందరూ తింటారు. బహుశా ఈ బలిసిన వాటిని బతకనిచ్చి దేవునికి బలి అర్పిస్తే ఆ మాంసం మేము మా ఇంటి వాళ్ళు మరి మేమందరం కూడా తినొచ్చు అనేటువంటి దురుద్దేశంతో వాళ్ళందరూ అనుంటారు. ఈయన ఏమీ ఆలోచించకుండా దేవుడు ఏం చెప్పాడో అది మాత్రం గుర్తు చేసుకోకుండా ఈ జనుల మాట విన్న, ప్రజల మాట విని పౌలు ఎంతగా పతనమైపోయాడో ఇక్కడ వాక్యంలో రాయబడింది. ప్రియులారా, మనం ఎప్పుడు కూడా ప్రజల మాటలు వినకూడదు, మరి విశ్వాసుల మాటలు వినకూడదు, సంఘస్థుల మాటలు వినకూడదు, సహోదరుల మాటలు మనం వినకూడదు. ఈ పని దేవునికి ఇష్టమా కాదా, వాక్యానికి అనుకూలమా కాదా అనేది మనం ఆలోచించుకోవాలి. కానీ పలానా విశ్వాసి చెప్పింది, పలానా విశ్వాసి చెప్పింది ఎలా చేయమంది కాబట్టి అలా చేసేద్దాం అని చెప్పేసి మనం వాళ్ళ మాట వీళ్ళ మాట వింటే పతనమైపోయేది ఎవరు? ఆలోచించేయండి. సౌలు పతనమైపోవడానికి కారణం ఏంటి? ఇక్కడ అతను ఏం చెప్తున్నాడు చూడండి. అందుకు